మా మ్యూజిక్. తర్వాత గెద్దాడ కేశబాబు గారు రెడీగా ఉండాలండి. గెద్దాడ కేశబాబు గారు, ఎంపీపీ ప్రైమరీ స్కూల్, పెనుమదం.
సన్మానం చే సన్మానం పొందిన వారంతా మీ రైట్ సైడ్కి వెళ్ళాలి.
ఈ చైర్ ఖాళీ చేయించండి.
ఈ చైర్ రైట్ సైడ్కి,
సీను. సన్మాన గ్రహీతలను సన్మానించడానికి వచ్చేసినటువంటి వారి బంధువులు, స్నేహితులు కూడా వారికి కింద సన్మానం ఏర్పాటు, కుర్చీలు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ వారిని సన్మానించవలసిందిగా కోరుచున్నాం. గెద్దాడ కేశబాబు గారు వచ్చారండి. గెద్దాడ కేశబాబు గారు, ఓకే సార్, thank you. దయవుంచి సన్మాన గ్రహీతల్ని అభినందించడానికి విచ్చేసిన వారికి వారికి కింద కుర్చీ ఏర్పాటు చేయడం జరిగింది. వేదికకి ఎడమ పక్కన కుడి పక్కన కూడా కుర్చీ ఏర్పాటు చేయడం జరిగిందండి. సార్ రావాలి. గెద్దాడ కేశబాబు గారు,
లెఫ్ట్ రైట్ సార్.
కదలదు కదా బాబు, కొంచెం ఎదర ఎదర సెట్ ఖాళీ చేసేయండి. దాన్ని ఇట్లా తిప్పండి, అటు తిప్పండి, అటు ఫేసింగ్ అది. ఈ సోఫా సెట్ తీసేయండి. ఈ సోఫా సెట్ ఇలా లాక్కొచ్చేయండి, ఇలా ఈ సోఫా సెట్ ఇలా తీసుకొచ్చేయండి. దాన్ని ఇక్కడ దాన్ని ఇట్లా పెట్టుకుంటే సరిపోతుంది. తమ్ముడు మీరు ఇంకటి తీసుకోండి చైర్లు, ఇంకటి జరగండి మీరు. అది అది ఎట్లా సెట్ చేశారో అలా సెట్ చేయాలి. ఇటు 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 ఫేసింగ్ అది సెట్ అది పెట్టినట్టుగా పెట్టాలి.
గెద్దాడ కేశబాబు గారిని సన్మాన కుర్చీలో కూర్చోవలసిందిగా కోరుచున్నాం. తరువాత చల్లబోయిన శ్రీనివాసరావు గారు, Jannurupalem M P P upper primary school వచ్చారండి. చల్లబోయిన శ్రీనివాస్ గారు, okay, thank you. Challaboina Srinivas గారు నెక్స్ట్.
ఆ లెఫ్ట్ సైడ్ ఆ చైర్స్ కాడ మీరు ఇ- ఇతరులు లేకండి దయవుంచి. అక్కడ ఉపాధ్యాయులు అక్కడికి వస్తారు, ఇక్కడ సత్కరించబడిన ఉపాధ్యాయులు అక్కడికి వస్తారు.
సార్ నెక్స్ట్ చెల్లబోయిన శ్రీనివాస్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. చెల్లబోయిన శ్రీనివాస్ గారు వచ్చారండి?
సార్. త- మళ్ళీ నెక్స్ట్ వచ్చేస్తే మీరు మీరు చూసుకోవాలి ఇమ్మీడియట్గా.
వస్తున్నారు సార్, వస్తున్నారు సార్.
మీరు క- మళ్ళీ మళ్ళీ
తర్వాత నీరోగి రమా గారు, M P P upper primary school Vaddiparru. తొందరగా ఖాళీ చేయాలని తొందరగా. నీరోగి రమా గారు అండ్ వచ్చారా ఆమె? Okay madam, okay madam.
మళ్ళీ నెక్స్ట్ వస్తుంది, ప్లీజ్ దయ ఉంచి క్లోజ్ చేసేయండి అక్కడ.
సన్మానం చేసి వాళ్ళు మిత్రులు బంధువులు ఎవరు వచ్చినా కూడా వారిని కింద సత్కరించుకోవాలండి. వేదిక మీద సన్మానం అయిన తర్వాత వారి మిత్రులు కానీ బంధువులు కానీ వచ్చినట్లయితే వారిని కింద సన్మానించుకోవాలి దయ ఉంచి. ఎవరు కూడా వేదిక మీదకి రాకవద్దు. ఆ దంపతులు తప్ప మిగిలిన వారు ఎవరు వేదిక మీదకి రావద్దు, దయ ఉంచి కోఆపరేట్ చేయాలండి. చాలా సన్మానాలు ఉన్నాయి మాకు ఇక్కడ. అక్కడ కూడా తొందరగా లేపాలి సత్యనారాయణ గారు, తొందరగా లేపాలి.
ఏమండి కా- ఖాళీ చేయండి మీరు, నెక్స్ట్ టైం వస్తుంటేనే తప్పకుండా ఒకసారి.
శ్రీమతి నీరోగి రమా గారు, శ్రీమతి నీరోగి రమా గారు రావాలని దయ ఉంచి. తర్వాత కండవెల్లి మంజుల గారు, ఎంపీపీ ప్రైమరీ స్కూల్ బొల్లెటిగుంట. కండవెల్లి మంజుల గారు వచ్చారండి. కండవెల్లి మంజుల గారు. Okay sir, thank you. సన్మాన గ్రహీతలు దంపతులు మాత్రమే వేదిక మీదకి రావాలి. మిత్రులు వారి శ్రేయోభిలాషుల కింద ఏర్పాటు చేయడం జరిగింది, అక్కడ సన్మానించుకోవాల్సిందిగా కోరుచున్నాం. వేదికకి ఎడమ పక్కన కుడి పక్కన కూడా కుర్చీలు ఏర్పాటు, సన్మాన కుర్చీలు ఏర్పాటు చేయడం జరిగిందండి.
కండవెల్లి మంజుల గారు, కండవెల్లి మంజుల గారు. తదుపరి ఎంవిఎస్ఎస్ఎస్ అనంతరామన్ గారు, జడ్పీ హై స్కూల్ పెనుమదం. అనంతరామన్ గారు వచ్చారండి. ఓకే అండి, thank you, thank you. అవును, తొందర తొందరగా మీ యొక్క సన్మానాలని కంప్లీట్ చేసుకోవాలి దయవుంచి. కింద వాళ్ళు కూడా వేదిక మీదకు దంపతులు మాత్రమే, వాళ్ళ కుటుంబ సభ్యులతో దంపతులు మాత్రమే రావాలి. వారి అభిమానులు కానీ మిత్రులు కానీ బంధువులు కానీ కింద సత్కరించుకోవాలండి వారిని. వారి అభిమానులు బంధువులు కింద సత్కరించుకోవాలి దయవుంచి.
కింద సత్కారం చేసే వాళ్ళు కూడా త్వరగా వెకేట్ చేయాలి. నెక్స్ట్ మళ్ళీ జంట వస్తున్నారు, దయ ఉంచి మీరు క్విక్గా. సత్యనారాయణ గారు
అనంతరామన్ గారు, జడ్పీ హై స్కూల్ పెనుమదం వచ్చారండి. అనంతరామన్ గారు, sir thank you sir. Next Gottumukka Srinivasavarma గారు, జడ్పీ హై స్కూల్ జున్నూరు. శ్రీనివాసవర్మ గారు వచ్చారండి. ఓకే అండి, thank you. వేదిక మీదకు బంధువులు కుటుంబ సభ్యులతో మాత్రమే రావాలి. బంధువులకు మిత్రులకు కింద ఏర్పాటు చేయడం చేత అక్కడ మీరు వారిని అభినందన చేస్తుందిగా కోరుచున్నాం. రావాలండి గొట్టుముక్కల శ్రీనివాసవర్మ గారు వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం వారిని. గొట్టుముక్కల శ్రీనివాసవర్మ గారు రావాలండి, తొందర పైకి రావాలి. తదుపరి చేగొండి వెంకట రాధాకృష్ణ గారు, జెడ్పీ హై స్కూల్ వేడంగి, వారు సిద్ధంగా ఉండాలండి. శ్రీనివాసవర్మ గారు, చేగొండి వెంకట రాధాకృష్ణ గారు దయవుంచి వేదిక మీదకి రావాలి. ఏమంటే రాధాకృష్ణ గారు వచ్చారండి. చేగొండి వెంకట రాధాకృష్ణ గారు వచ్చారండి. ఓకే అండి, ఓకే అండి.
వేది వేదిక మీదకు కుటుంబ సభ్యులు మాత్రమే రావాలి. వారి యొక్క అభిమానులకు, మిత్రులకు, బంధువులకు కింద కుర్చీలు ఏర్పాటు చేయడం జరిగింది. వేదికకు ఎడమ పక్కన, కుడి పక్కన కూడా దైవం సహకరించాలండి. చేగొండి వెంకట రాధాకృష్ణ గారు, చెల్లబోయిన సత్యనారాయణ గారు, చెల్లబోయిన సత్యనారాయణ గారు జెడ్పీ హై స్కూల్ కొమ్ము చిక్కాల ఉన్నారండి. చెల్లబోయిన సత్యనారాయణ గారు, సార్ చెల్లబోయిన సత్యనారాయణ గారు, okay sir, thank you thank you. సన్మాన గ్రహీతలు సన్మాన గ్రహీతలు తదుపరి కాటం భారతి గారు, జున్నూరు కాంప్లెక్స్. కాటం భారతి గారు ఉన్నారండి? ఒకసారి ఉంటే హ్యాండ్ రైజ్. కాటం భారతి గారు, ఓకే ఓకే. దయ ఉంచి బంధువులు మిత్రులు చేస్తున్న సత్కారాలను తొందరగా కానివ్వాలని దయ ఉంచి. భారతి గారు వచ్చారండి, కాటం భారతి గారు, ఓకే అండి.
దయవుంచి ఒకసారి సెంటర్ కూర్చోవచ్చు మరి.
తదుపరి చింతపల్లి సత్యవతి గారు, ఆదిత్య స్కూల్ వేడంగి వచ్చారండి. చింతపల్లి సత్యవతి గారు, ఆదిత్య స్కూల్ వేడంగి, ఒకసారి హ్యాండ్ రైజ్ చేయండి. ఓకే ఓకే అండి, thank you. Chintapalli Satyavathi గారు, ఓకే అండి, thank you. Chintapalli Satyavathi గారు.
కొంచెం ఆ ఫొటోస్కి ఎదర కొంచెం ఖాళీ చేస్తే ఒక నాలుగు చైర్లు. జేపీ గారు మీకు చెప్పి పంపించాను, మళ్ళీ ఖాళీ చేయలేదు మీరు. చూడమ్మా, మన ఫౌండేషన్ మెంబర్స్ ఎవరున్నారో ఆ ఎదర పెద్దరాజు, ఆ ఎదర కొంచెం ఖాళీ చేయించండి చైర్స్. ఆ సన్మానానికి ఎదర ఒక పది చైర్లు ఖాళీ చేస్తే కొద్దిగా అడ్జస్ట్ అవ్వమనండి అటు ఇటు.
తదుపరి పీతాని బిజిలీ రాణి గారు, ఆక్స్ఫర్డ్ ఇంగ్లీష్ స్కూల్ పోడూరు. పీతాని బిజిలీ రాణి గారు వచ్చారండి. పీతాని బిజిలీ రాణి గారు, ఆక్స్ఫర్డ్ స్కూల్ వస్తే ఒకసారి హ్యాండ్ రైజ్ చేయండి. Pecheti Chandan, Pragathi English medium school Gummaluru
sir మీరు త్వరగా please madam గారు ప్లీజ్. మరి స్టాండింగ్ అయిపోయారు వెనకాల.
వచ్చారండి. పెచ్చటి చందన్ గారు రావాలి, తొందరగా రావాలి మేడం.
మేడం గారు మీరు ఏంటి
కొంచెం వచ్చే వాళ్ళకి దారి ఇవ్వాలండి, మధ్యలో నుంచున్న వాళ్ళు.
వెళ్ళే వాళ్ళు దారి వదలండి. మీరు మీరు ఇలా వచ్చేయండి మేడం గారు, ఇలా వచ్చేయండి. వెళ్ళే వాళ్ళు దారి లేకుండా మీరు మూసేస్తున్నారు మీరు.
మేడం వచ్చే వాళ్ళకి దారి ఇవ్వాలి, అక్కడ వచ్చే వాళ్ళకి దారి ఇవ్వాలని దయచేసి.
కాదు అలా సర్దుకోలేరా? చైర్స్ ఏం లేవు
పెచ్చటి చందన్ గారు వచ్చారండి. పెచ్చటి చందన్ గారు. అల్లం శ్రీను గారు, అల్లం శ్రీను గారు, అల్లం శ్రీను గారు.
అక్కడ, దారి వదలండి ప్లీజ్. మీరు అక్కడ వెళ్ళకండి, అటుగా నిలబడ్డు, అటు ఎటు వెళ్ళకండి అయిపోతున్నా. మీరు లోపల కూర్చో, ఆ చైర్స్ తీసేయండి, అక్కడ చైర్స్ తీసేయండి. ఆ లైన్ వెళ్ళకండి, ఆ లైన్ వెళ్ళవట్లేదు చూడండి.
చైర్స్ ఎలా వెళ్ళిపోమను
హలో హలో
మాస్టారు? మాస్టర్ టోటల్గా మీరే ఉంటే ఎలా సార్? ఒకసారి అర్థం చేసుకోండి. వచ్చి స్టాండింగ్ అయిపోయారు.
హలో, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం. నాయకులు చేయండి, నాయకులు.
నడవండి మేడం గారు, నడాలి ప్లీజ్. భోజనం చేసి వెళ్ళాలి మీరు, ఉత్తరం వెళ్ళిపోవద్దు, మీరు వెళ్ళాలి.
డి మీరాబాయ్, హారికా స్కూల్ పోడూరు వచ్చారండి మీరాబాయ్ గారు. డి మీరాబాయ్ ఒకసారి హ్యాండ్ రైజ్ చేయాలండి.
మీరు దారి వదలండి మా
జి రమ్యశ్రీ గారు రెడీగా ఉండాలని V R English medium school G Ramyasri గారు.
madam గారు. మొత్తం మీరే మొత్తం పూసేస్తున్నారు. ఇందాక నుంచి మీరు అబ్జర్వ్ చేస్తున్నారు.
రమ్యశ్రీ గారు వచ్చారండి.
దయవుంచి మీరు మీరు ఫ్రీ వదలకపోతే ఎలాగా?
రమ్యశ్రీ గారు V R school. Okay madam, dais మీదకి వచ్చాడు మేడం.
ఇందాక కూర్చున్నారుగా, ఇంకో బ్యాచ్ పంపించండి ఇలాగా.
పెనుమాదం అల్లం శ్రీను గారు, అల్లం శ్రీను గారు పెనుమాదం సావిత్రి స్కూల్.
ఏమన్నా మీరు ఏమన్నమ్మా ఇలా చూడండి, వాళ్ళు వాళ్ళు కూర్చున్నారుగా, మీరు ఖాళీ చేయొచ్చుగా. మీరు దారి వదలకపోతే ఎలా? మీరు మీరు వచ్చేయండి.
తదుపరి యలమంచిలి మండల ఉపాధ్యాయుల సత్కార కార్యక్రమం ప్రారంభమవుతుంది. యలమంచిలి మండల సమన్వయ కమిటీ సభ్యులు, యలమంచిలి మండల నాయకులు ఆ కార్యక్రమంలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం యలమంచిలి మండల నాయకులందరూ కూడా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. పెచ్చటి చందన్ గారు, పెచ్చటి చందన్ గారు, ఎస్ రమ్యశ్రీ గారు, రమ్యశ్రీ గారు, రమ్యశ్రీ గారు. తదుపరి యలమంచిలి మండల ఉపాధ్యాయుల సత్కార కార్యక్రమం ప్రారంభమవుతుంది. అల్లం శ్రీను గారు రావాలి, ఫాస్ట్గా రావాలి. అల్లం శ్రీను గారు, అల్లం శ్రీను గారు రావాలండి.
అల్లం శ్రీను గారు, పోడూరు మండలం. తదుపరి యలమంచిలి మండల ఉపాధ్యాయుల సత్కార కార్యక్రమం ప్రారంభమవుతుంది. యలమంచిలి మండల సమన్వయ కమిటీ సభ్యులు, యలమంచిలి మండల నాయకులు, కూటమి నాయకులందరూ.